నమస్కారం, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఇంటింటి ప్రచారం చేపట్టారు. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామచంద్రాపురం నూట పన్నెండవ డివిజన్ బండ్లగూడ గ్రామంలో కార్యకర్తలతో కలిసి ఇంటింట ప్రచారం చేశారు. మరియు పటాన్చెరు ముదిరాజ్ భవన్లో కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మెదక్ నుండి ఎంపీగా ఇందిరాగాంధీ పోటీ చేసి ఎంపీగా గెలిచిన మనందరికీ బీడీఎల్, ఓడిఎఫ్, బిహెచ్ఈఎల్ చిన్నవి పెద్దవి పరిశ్రమలను తీసుకువచ్చారు. ఇల్లు లేని వారికి ఇల్లు స్థలాలు మరియు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం పట్టణ అధ్యక్షుడు ఈశ్వర్ సింగ్, మవీన్ గౌడ్, మైనార్టీల పెద్ద అబీబ్ బాయ్, బండ్లగూడ మాజీ సర్పంచ్ జయమ్మ, పటాన్చెరు పట్టణ అధ్యక్షులు కొల్కూరి నరసింహారెడ్డి, మాజీ జడ్పీటీసీ మాణిక్య ముదిరాజ్, పెట్టయ్య ముదిరాజ్, చిన్నముదిరాజ్, సిఐటియు జిల్లా నాయకులు వాజిద్ అలీ, మాజీ ఎంపీటీసీ గోపాల్ రెడ్డి, రాజిరెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సంజీవ్ కుమార్, కొర్రా శ్రీనివాస్, అశ్విని, పద్మ, లక్ష్మి, సుజాత, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నరసింహారెడ్డి గారు, మరి వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, మన మాజీ జెడ్పీటీసీ నా తండ్రి సమానులు మాణిక్యమన్న గారు, ఎట్టన్న గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి వాజీ తల్లి గారు, సిఐటియు నాగేశ్వరరావు గారు, రాజు గారు, అదేవిధంగా మన చిన్న ముదిరాజు గారు, మా గోపాల్ రెడ్డి అన్న గారు, రాజిరెడ్డి అన్న గారు, రాజశేఖర్ గారు, సీనియర్ నాయకులు కిషన్ గారు, మా పాషాబాయ్ గారు, ఆజం గారు, రాజు గారు, ఆసిఫ్ గారు, వెంకటేశ్వర గారు, శ్రీనివాస్ గారు, అన్వర్ భాయ్ గారు, శ్రీను చెప్పు చెప్పు అమిత్ భాయ్ గారు, అశ్వినమ్మ గారు, జ్యోతమ్మ గారు, రాజు గారు, ఉమర్ గారు, మరి మిగతా
గౌరవ శ్రీ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, మరి సభకు విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి
విఎస్ రాజు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి నా తోటి కార్యకర్తలు, మిత్రులు, సోదరులు, గుండె చప్పుడు మన రథ సారథి గౌరవ శ్రీ కాటా శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మేము గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా కాటా శ్రీనివాస్ గారు గారు మమ్మల్ని అందరినీ తన గుండెలో దాపెట్టుకుంటూ కార్యకర్తలకు అన్యాయం జరగకుండా చూసుకుంటారని ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి అయితే కష్టపడుతున్నారో కేవలం పనులు కాదు కానీ.
కూర్చోండి ఎక్కువ ముందుకు.
సమస్యలు ఆ మూడు సమస్యలలో గత పదేళ్ల నుంచి కూడా మనం చెప్తున్నాము, మనం అధికారంలో లేం లేం కాబట్టి అవి చేయలేకపోయినాము. ఇప్పుడు అధికారంలో ఉన్నాము, అన్ని కూడా కాటా సీనన్న గారి ఆధ్వర్యంలోనే జరుగుతాయి. కాబట్టి మనకున్నది ఒకటి కరెంటు సమస్య, అది హైటెన్షన్ వైర్లు ఇళ్ల మీద నుంచి ఉన్నాయి. ఆ అన్నగారు ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత ఆ హైటెన్షన్ వైర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాట్లాడి తీయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ బోర్ నీళ్లు రోజు విడిచి రోజు బోర్ నీళ్లు వచ్చేటి, ఆ బోర్ నీళ్లు రావడం లేదు. ఆ బోర్ నీళ్లు మళ్ళీ మనము ఎంబడి అన్నగారికి చెప్పి ఆ బోర్ నీళ్లు మిషన్ భగీరథ నీళ్లు కలిపి డైలీ వాటర్ వచ్చేటట్లు చేయిస్తామని చెప్పేసి, మరియు అందరికీ అవసరమైనటువంటి శ్మశాన వాటిక అది ఏదైతే ఉందో గత నాయకులు మొత్తం కబ్జాలు చేసి అమ్ముకోవడం జరిగింది. మనందరికి కూడా ఎన్నికల్లో చెప్పిండ్రు, మీకు ఎక్కడైనా రెండు ఎకరాలు కొనిస్తామని చెప్పిండ్రు. కొనిచ్చిర్రా ఎవరికైనా? ఎవరు కొనియలే. కొనిస్తాం శ్మశాన వాటికని అమ్ముకున్నారే తప్ప మనకెవరు కూడా కొనియలేదు. కాబట్టి ఈసారి మాయ మాటలు ఎవరు కూడా నమ్మకుండా ప్రభుత్వం అధికారంలో ఉంది, పేదల పార్టీ మన కాంగ్రెస్.
సంతోషం, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు.
ధన్యవాదాలు. ఇప్పుడు పెద్దలు ఎక్స్ జెడ్పీటీసీ మాణిక్యం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరి పటాన్చెరు టౌన్ సంబంధించినటువంటి మా అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, చిన్నారులు అందరికీ కూడా పేరు పేరు నా చేతులు జోడించి శిరస వంచి నమస్కరిస్తున్నాం. అందరికీ ఒక పది నిమిషాలు మాట్లాడతా తల్లి, ఇంకా అంతకన్నా ఎక్కువ మాట్లాడ మీకు కూడా చాలా టైం అయింది. పొద్దుగాల నుంచి కూడా ఎండలు కూడా అట్లే ఉన్నాయి, ఉడకపోతుంది, నిన్న వర్షం పడింది కాబట్టి మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టను. ఒక పది నిమిషాలలో నేను మాట్లాడి ముగిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు మీ అందరికీ కూడా తెలుసు, ఇది రాష్ట్రం ఎలక్షన్ కాదు, ఇది దేశం ఎలక్షన్. దేశం ఎలక్షన్ అంటే మరి ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ ఇవన్నీ కూడా ఈ రెండు పార్టీలు మాత్రమే జాతీయ పార్టీలు. మరి ఈ జాతీయ పార్టీలలో మరి ఇప్పటిదాకా పది సంవత్సరాల సంది ఉన్న పార్టీ బీజేపీ పార్టీ మనందరికీ కూడా తెలుసు. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ మరి పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు ఈ జాతీయ పార్టీలో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి బిడ్డ నీలం మధుకి మరి ఇందిరా గాంధీ గారు ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ మెదక్ పార్లమెంట్ నుంచి అవకాశం దొరికిందంటే మనందరం కూడా ఈరోజు బాధ్యతగా పనిచేసి మనందరం కూడా గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎందుకు గెలిపించాలని చెప్పి కూడా మీ అందరూ కూడా అడగొచ్చు. ఈ రోజు నీలం మధు ఎవరు అంటే మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి బిడ్డ, మన కళ్ళ ముందు తిరిగినటువంటి బిడ్డ, మనలో కలుపుగోలుగా ఉన్నటువంటి బిడ్డ. మీతో ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ ముఖాలు ఎవరికి కూడా తెలియదు. కానీ నీలం మధు అనే వ్యక్తి మరి ప్రతి పేదోడు కూడా మంచికో చెడుకో మనందరికీ కూడా తెలిసినటువంటి బిడ్డ కాబట్టి, మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి బిడ్డ కాబట్టి మనందరం కూడా చేతు గుర్తుని, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఈ పటాన్చెరు నియోజకవర్గంలో వారి మెజార్టీ ఓట్లు వేయాల్సినటువంటి బాధ్యత మనందరికీ
ఆలోచన చేయండి. ఇక జాతీయ పార్టీలకు వస్తే మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి గతంలో పది సంవత్సరాల కంటే ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఈ ప్రాంతానికి ఏం మేలు చేసినా కాంగ్రెస్ పార్టీ చేసిందా లేదా?
కానీ కష్టపడుతున్న కార్యకర్తలకు మీరు ఎవరైతే గత పది రోజుల నుండి ప్రచారంలో పనిచేస్తున్నారో, మీ బూత్ స్థాయిలో ఎవరైతే పనిచేస్తున్నారో ఆ కార్యకర్తలను గుర్తించి ప్రతి ఒక్కరికి బూత్ లో ఇద్దరిని ఇందిరమ్మ కమిటీ ఏదైతే కొత్తగా మనకు ఒక మూడు వేల ఇల్లు వస్తున్నాయో ఆ కమిటీలో అధ్యక్షులుగా ప్రతి బూత్ లో మిమ్మల్ని పెడతారు. ఇందిరమ్మ ఇల్లు వచ్చినా మీకే వస్తాయి. అట్లాగే మరి ఐదు లక్షల రూపాయలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందో అది కూడా ఫస్ట్ మొదట మీకే వస్తుంది. ప్రభుత్వం నుండి ఏ పథకాలు వచ్చినా ముఖ్య కార్యకర్తలకు ముఖ్య నాయకులకు వచ్చిన తర్వాత దాన్ని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకుపోవాలి. ఎందుకంటే మీరందరూ కష్టపడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని గుర్తిస్తుంది. ఇవాళ ఒక బూత్ నుండి కూడా కనీసము మనము పదిహేను నుండి ఇరవై మంది ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మిమ్మల్ని అందరికీ కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది. సీనన్న కాట సీనన్న కూడా మనకు అందరికీ అండగా ఉంటాడు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మనకు అండగా ఉంటాడు. ఇకపోతే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము, పరిశ్రమలు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. పక్కకు అంబేద్కర్ కాలనీ పద్నాలుగు ఎకరాలు ఇచ్చింది ఎవరమ్మా? కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. వెంకటేశ్వర కాలనీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఇందిరమ్మ ఇల్లు కట్టించింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. పేదలకు ఇల్లు ఇల్లు కట్టించింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఇవన్నీ పటాన్చెరులో అంబేద్కర్ కాలనీ అదే పద్నాలుగు ఎకరాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మనకు పటాన్చెరులో డెవలప్మెంట్ అయిందంటే కాంగ్రెస్ పార్టీ. టిఆర్ఎస్ ఏం చేయలేదు. టిఆర్ఎస్ అభ్యర్థి మనం ముఖమే చూడలేము అసలు. బీజేపీ అభ్యర్థి దుబ్బాకలో ఓడిపోయి మళ్ళీ ఇక్కడ వచ్చిండు. ఇక మోడీ ప్రభుత్వము మనకు పన్నెండు వందల గ్యాస్ రేట్లు పెంచిందమ్మా. మరి మన రేవంత్ అన్న ఐదు వందలకి తను తగ్గించాడు. ఉప్పులు పెరిగినాయి, పప్పులు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
సీనన్న మాట్లాడితే జోష్ వచ్చేసింది, ముఖంలో నవ్వు వచ్చేసింది. సీనానేది సీనాన్న ఎలక్షన్కి అయితే రాను కూడా రాలేడు, ఇప్పుడేమో వచ్చిండా అంటున్నా. తిరుగుతురా మళ్ళీ ఇప్పుడు దొంగలు. కనీసం హై హై టెన్షన్ లైన్ తీయలేని వాళ్ళు, నీళ్ళు ఇయ్యలేని వాళ్ళు తిరుగుతుర్రా. మొత్తము మన కబ్రస్థాను, మన శ్మశాన వాటిక కబ్జా చేసిన వాళ్ళు అందరూ మంచి తిరుగుతురా, మళ్ళా తిరుగుతురా, మళ్ళా మాయా మాటలు చెప్తురా. ఇంకా రాలేరా? వచ్చిపోయారా? వస్తారా? వస్తారు వస్తారు, ఇయ్యాలనో రేపో నేను వచ్చిపోయినా కదా వస్తారు ఇక. మళ్ళీ మీ అంతా ఆగమాగం చేస్తారేమో అని చెప్పి వచ్చిపోతారు మళ్ళీ. ఇక నాకు మాటలు చెప్పుకోవాలిగా. తల్లి మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరు కూడా అనుకోవచ్చు మొన్న ఇద్దరు అందరు కూడా పోటీ పడిర్రు, ఇప్పుడు మళ్ళా సీనన్న వచ్చి మళ్ళీ చెప్తుండని చెప్పి మీ అందరు కూడా ఎక్కడో ఒక డౌట్ ఉండొచ్చు. కానీ నేను ఒకటే చెప్పిన, ఓడినా గెలిచినా అధికారంలో ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీ భుజాల మీద జెండా వేసుకొని కాయలు కాసిందాక మోసి కార్యకర్తలు కాపాడుకున్నటువంటి వ్యక్తి కాటా శ్రీనివాస్ గౌడ్ని మీ అందరికి కూడా తెలుసు. బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా ఏదొచ్చినా.